ఈ శరీరం చే ఈ
ఆయన దుఃఖపోతుంటే మనకు ఏడుపు వస్తుంది, పక్కనున్న
ఆ!
శరీరంతో చేసిన పాపాలకి
వాళ్ళకి ఏడుపు వస్తుంది.
ఆ!
శరీరం అంతా కొరడాలు కూడా మనకు లేవు.
ఆ!
లేవు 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 లేవు.
కానీ మరలా చనిపోయేటప్పుడు ఏమన్నా తీసుకుపోతావా?
ఏంలే.
ఈ పొలం కొండపోతావా?
ఏం చేసుకో,
డబ్బు కొండపోతావా?
యా యా
బట్ట వేస్తారు మూల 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 బట్ట
పట్టు చీరలు కొండపోతావా? ఇప్పుడు నువ్వు బంగారు చేయించుకుంటావు ఎవరన్నా కానీ అమ్మని బంగారు ఇడిచి పెడతారా?
యాది మనం ఆ! ఆ! యాలే.
కట్ చేసుకుంటారు, ఇంకా తీసుకుంటారా లేదా?
ఆ! తీసుకుంటారు.
అందుకే ఇది శాశ్వతం కాదు.
అంతా తీసుకున్నారు పై నెల.
అందుకే దేవుడు ఏమంటాడంటే, కాగా అన్న వస్త్రములు గల వారమై తృప్తి కలిగి ఉండాలి. అంటే మనకేం ఉండాలి? మనిషికి ఏం అవసరం? అన్నం అవసరం.
ఆ!
తర్వాత ఏం అవసరం? వస్త్రాలు అవసరం.
ఆ!
తర్వాత ఏం అవసరం? ఉండడానికి ఒక మంచి గృహం కావాలి. ఈ మూడు చాలు.
ఆ! ఆ!
అన్నము తినడానికి అన్నం కావాలి, కట్టుకోవడానికి వస్త్రాలు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి.
ఆ! ఆ!
ఇంతకన్నా ఏం కావాలి?
ఇంగా
వీటితో తృప్తి పడు అంటున్నాడు దేవుడు.
ఆ!
ఈరోజు నా మనుషులందరూ నా ఆస్తి సంపాదించాలని పరిగెడుతూ పరిగెడుతూ ప్రయాసపడి అక్రమ, మోసం, అన్యాయం, దొంగతనం, ఈ విధంగా మా లోకంలో పాపం అనేది పెరిగిపోతుంది.
ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తి మోసం చేస్తావు, నువ్వు మరలా ఎవరో ఒకరి చేతిలో మోసపోతావు.
హ్మ్. హ్మ్.
అందుకే దేవుడు అంటే నీతిగా న్యాయంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు.
ఆ! ఆ!
యేసు ప్రభు అంటే మన పల్లెటూరులో ఈయన ఏదో మాల మాదిగల దేవుడు, తక్కువ కులం దేవుడు అనుకుంటారు. కానీ యేసు ప్రభు అంటే
ఆ! ఆ!
ఏం కాదు
పెద్ద దేవుడు.
ప్రపంచమంతా ఉన్న దేవుడు.
ఆ! అనుకుంటారు.
మేము మద్దిలేటి స్వామిని నమ్ముతుంటే
హ్మ్.
హైదరాబాద్కి పనికి వెళ్తే అక్కడ మీరు ఏ దేవుని నమ్ముకున్నారంటే మద్దిలేటి స్వామి అంటే ఎవరు ఆయన, ఆడ మనిషా మగ మనిషా ఎట్లుంటాడని ఆయన ఫోటో చూపించి కూడా గుర్తుపట్టలే.
ఆ! ఆ!
అంటే చిన్న చిన్న గ్రామాల్లో మనం ఏమనుకుంటాం, ఇంటికి ఒక దేవుడు, కుటుంబానికి ఒక దేవుడు, ఊరికి ఒక దేవుడు, మండలానికి ఒక దేవుడు, జిల్లాకు ఒక దేవుడు అనుకుంటున్నాం.
ఆ! ఆ! ఆ!
నువ్వు మల్లలమ్మ, ఎల్లమ్మ, సుంకులమ్మ అట్లా పోయి అడిగినావు హైదరాబాద్కి ఎవరు తెలియదు,
అంటాం.
ఆ!
మలలమ్మనా ఎల్లమ్మనా అంటారు.
మాకు మది లేని స్వామి అంటాం.
తెలంగాణ పోయినావు అనుకో, అక్కడ తెలంగాణలో సమ్మక్క సారక్క అట్లా వేరే, అక్కడ మన మలలమ్మ సుంకులమ్మ అన్నట్టు అక్కడ వాళ్ళు వేరే ఉన్నారన్నమాట.
ఆ! ఆ!
కానీ యేసు ప్రభు అంటే ప్రపంచం అంతా ఉన్నాడమ్మా. దేవుడు అందరికి ఒక్కడే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే.
హ్మ్. ఆ!
కానీ మనుషులు అన్నీ కల్పించుకున్నారు.
లే
ఏ దేవునిలో సత్యం ఉంది, ఏ దేవునిలో మార్గం ఉంది అనేది తెలుసుకోవాలి.
ఆ!
ఈ లోకంలో ఏ దేవుడైనా మన కోసం ప్రాణం పెట్టాడా?
ఆ!
మన కోసం రక్తం కార్చాడా?
ఆ!
మన పాపాల కోసం ఎవరైనా మన కోసం ప్రాణం పెట్టారా? సొంత భార్య ప్రాణం పెట్టలేదు మన కోసం, భర్త ప్రాణం పెట్టలేడు మన కోసం, తల్లిదండ్రులు మన కోసం ప్రాణం పెట్టలేదు.
ఆ! ఆ! సరే.
పోనీ అమ్మ మీద ప్రేమతో పిల్లలు ప్రాణం పెడతారా? ఎవరు ప్రాణం పెట్టలేరు.
హుహు. ఎవరులే.
చూడు ఎంత ప్రేమ.
ఆ!
అనేక మంది దేవుని నమ్ముకున్న వాళ్ళు వచ్చి కుష్ఠరోగులకు సేవ చేసినారు.
ఆ!
వ్యాధిగ్రస్తులకు వెళ్ళి మదర్ తెరిసా స్కూల్లో ఆమె పోటు ఉంటుంది.
హ్మ్.
మదర్ తెరిసా ఎంతోమంది కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి, పేద ప్రజల దగ్గరికి వెళ్ళి ఆకలితో ఉన్న వారికి కడుపు నింపింది, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చింది.
హ్మ్.
వారు పాడైపోయి పుండ్లతో చాలా భయంకరంగా ఉంటే ఆమె దూది తీసుకొని వాళ్ళకి సేవ చేసింది.
హ్మ్. హ్మ్. ఆ!
దేవుడు ఏం చేసినాడు? దేవుని ప్రేమను క్రియలలో చూపించండి అంటున్నాడు.
హ్మ్.
దేవుని ప్రేమను అనేక మంది మన దేశానికి వచ్చి హాస్పిటల్స్, స్కూల్స్ ఈ విధంగా ఎన్నో నిర్మించి ఈ రోజున మా మన భారతదేశానికి ఎంతో సేవ చేసినారు.
ఆ! హ్మ్.
చాలామంది అంటారు క్రైస్తవం అంటే మన మతం కాదు, ఇది బ్రిటిష్ వాళ్ళది, అది ఇది అంటారు.
ఆ!
కానీ ఈ క్రైస్తవులు అనేవారు అన్ని అందరికీ సేవ చేసినారు.
ఆ!
నేను బాగుండాలని మనం అనుకుంటాం, కానీ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? నేను బాగుండాలి, నా బంధుమిత్రులు బాగుండాలి, నా ఇరుగు పొరుగు వారు బాగుండాలి, నా గ్రామంలో ఉన్నవారు బాగుండాలి, నా ప్రపంచంలో ఉన్న వారు అందరూ బాగుండాలని అందరి కోసం ప్రార్థన చేస్తారు.
హ్మ్. ఆ!
మేము కూడా అందరి కోసం ప్రార్థన చేస్తాం.
ఆ!
దేవుడు మాకు ఇచ్చిన పని కాబట్టి దేవుడు ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాల్సిందే.
ఆ!
కానీ మనం ఏమనుకుంటాం అంటే ఇదే శాశ్వతం అనుకుంటున్నాం. పొద్దున్న లేచిన నుంచి పగలనక, ఎండనక, వాననక, దుమ్మనక, ధూళనక కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నాం. పని చేసుకో తప్పేం లేదు, పని చేసుకోవద్దని దేవుడు చెప్పడం లేదు.
ఆ! ఆ!
కానీ మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడని తెలుసుకోలేకపోతున్నాడు.
ఆ!
ఇప్పుడు మరణించిన తర్వాత ఏమంటున్నాం? మనిషి పోయాడు అంటాం. అని పెద్దమ్మ
ఆ!
అంటాం నేను అంటాం.
ఎక్కడికి పోయినాడు? పోయినాడు అంటే ఎక్కడికి పోయినాడు?
ఆ!
ఏమో ఊర్లో ఉన్నాడు, పోయినాడు ఎక్కడ అంటారు. ఇక్కడ వచ్చిన అలాగే మనిషి కూడా పోయాడు అంటారు. ఎక్కడికి పోయినాడు అనేది తెలుసుకోవాలి. మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, మోక్షము, స్వర్గము. రెండవదిగా నరకం ఉంది. ఈ భూమి మీద నరకాన్ని ఎవరి కోసం సృష్టించినాడంటే దేవుడు అపవాది కోసము, సైతాన్ కోసం సృష్టించినాడు. కానీ వాడు ఏం చేస్తున్నాడు అంటే తెలివిగా అనేక మంది మత్తుకు, వ్యభిచారానికి, అక్రమ సంబంధాలకి బానిసలు చేసుకొని వానితో పాటు అనేక మందిని వాని వశం చేసుకొని నరకాన్ని తీసుకెళ్తున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో వాళ్ళు ఆడిపోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ దేవాది దేవుడు మనల్ని ప్రేమించి అక్కడ నరకంలో శిక్ష అనుభవించకూడదని ఒక అగ్గినిప్పు మన చేయి మీద పడితే ఎంతో అల్లాడిపోతాం.
అవు.
మసిపెన్నం కానీ సలాక్ కానీ పడితే ఎంతో అల్లాడిపడతాం.
కాలితే అల్లాడిపోతాను.
కానీ అక్కడ మరణించిన తర్వాత చావు అనేది ఉండదు. ఆ అగ్నిలో యుగ యుగాల శిక్ష అనుభవించాలి.
హ్మ్.
మంట మనం చేసిన పాపాలన్నిటికీ శిక్ష అనుభవించాలి.
హ్మ్.
దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన పాపాల కొరకు ఆయన శిక్ష భరించాడు. ఆయన మన కోసం ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు భరించాడు. మన తలతో చేసిన పాపాలకు, చెడు అలవాట్లకు, చెడు తలంపులకి ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టారు.
అవు. ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! పెట్టింటారు.
మన చేతులతో చేసిన చేతులతో ఎంతోమందికి ద్రోహం చేసింటాం, ఎంతోమంది జీవితాలను నాశనం చేసింటాం.
ఆ! ఆ!
ఈ చేతులతో చేసిన పాపాలకి యేసు ప్రభు వారి చేతులకు శిలలు కొట్టారు.
ఆ!
ఆ మన కాళ్ళతో చేసిన పాపాలకి ఆయన కాళ్ళకు కూడా శిలలు కొట్టారు. ఈ శరీరం
ఆయన దుఃఖపోతుంటే మనకు ఏడుపు వస్తుంది,
ఆ!
ఈ
ఆ!
పక్కనున్న వాళ్ళకి ఏడుపు వస్తుంది.
శరీరంతో చేసిన పాపాలకి శరీరం అంతా కొరడా దెబ్బలు కొట్టి.
ఆ!